హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక pencil box. ఈరోజు నేను దీంట్లో పెట్టుకోబోతున్నా అన్నీ. ఫస్ట్ ఇటు సైడ్, ఫస్ట్ ఇక్కడ ఒకటి, సెకండ్ ఇక్కడ ఒకటి. ఇది ఎందుకంత పిచ్చి పిచ్చిగా ఉందంటే ఇది పాతది, పాతదైనా cute గా ఉంది చూడడానికి. అది నల్లగా కనిపించకుండా పేపర్ ఒకటి, నేను కలరింగ్ కూడా వేసాను. తర్వాత పెట్టుకునేది స్కేల్, తర్వాత క్రయాన్స్, ఇది ఒకటి ఉంది. దీంట్లో ఈ సామాన్లు ఉంటాయి, అంటే cute షాపింగ్ అనమాట. కవర్ గిఫ్ట్ ఉంటుంది. నేను ఒక టిక్ టిక్ పెట్టేస్తాను. గమ్మేస్తే ఓపెన్ అవ్వదని. ఇంకా ఇప్పుడు నేను ఇలా పట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది బెడ్, ఇది పామ్ అనమాట. ఇది పామ్ దీని మీద పట్టుకోబెట్టాను, బెడ్ అనమాట, palm bed. Next eraser, cute sharpener కదులుతుంది. ఇక్కడ ఒక బ్రష్లా ఉంది, ఇది ఒక షార్ప్నర్ది. ఇందాక ఈ స్కేల్ మర్చిపోయా పెట్టడం. ఇది నా స్కూల్లో ఎవరు ఫ్రీ ఇచ్చారు. ఇది ఎవరిదో నేను పేరు రాసుకున్నాను. అది ఇలా పెట్టేస్తాను, ఇలా సరిపోదు. ఇదిగో ఇంకా నా pencil box రెడీ. ఇప్పుడు చూసేద్దాం. ఇంకా ఇప్పుడు తీసుకుని పెన్సిల్ తీసుకుని ఎరేజర్ వేసుకుని ఇలా రాసేయచ్చు. Bye bye.